Makara రాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలలో కొద్దిపాటి ప్రోత్సాహాన్ని, ప్రోద్బలాన్ని అందుకోగలుగుతారు. మనం వెనుకంజ వేస్తున్నటువంటి విషయాలను మన వాళ్ళు గ్రహించి ఆ విధంగా మనం వెళ్ళకూడదని మన మార్గాన్ని సరిచేసే విధంగా సూచనలు, సలహాలు ఇస్తారు. తద్వారా మనకి ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. వైద్య పరీక్షలు, వైద్యుల్ని సంప్రదించే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడవచ్చు. వాతావరణంలో వస్తున్న మార్పులకి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అవసరార్థం మాత్రమే బయట అడుగు పెట్టడం అనేది సూచించడం అయినది. కీలకమైన సందర్భాలలో మీ యొక్క న్యాయ పోరాటాలు మంచి మార్పుకి కారణమవుతాయి. మంచి ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. మధ్యవర్తుల ద్వారా కీలకమైన సమాచారాన్ని ముందుగానే అందుకోగలుగుతారు. వాహన ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఎంత అవసరం అయితేనే దూర ప్రయాణాలకి ప్రయాణం అవ్వండి, లేదా తాత్కాలికంగా పోస్ట్పోన్ చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. నూతన కార్యక్రమాల పట్ల, సంఘ సేవా కార్యక్రమాల పట్ల, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. మానసిక ధైర్యం కోసం, మనోబలం కోసం ఇటువంటి మార్గాలని ఎంచుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. నూతన ప్రాజెక్టులను చేపట్టే విషయాలలో కాస్తంత జాగ్రత్త వహించండి. టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆఖరి నిమిషంలో మార్పులు సంభవించవచ్చు. చిన్న చిన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. షాప్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఇంత క్రితం వ్యాపార నిమిత్తం తీసుకున్నటువంటి రుణాలని చెల్లించగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి విషయాల పట్ల అధిక శ్రద్ధ కనబరుస్తారు. వాళ్ళ విద్య రీత్యా మీరు తీసుకునే నిర్ణయాలు వాళ్ళ జీవితాలలో మార్పులకి కారణమవుతుంది. వాళ్ళకు ఒక సబ్జెక్ట్ అంటే ఇష్టము, లేదా విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న ఆలోచనలు ఉన్నాయి, కానీ ఇక్కడ ఉద్యోగం చేసుకుంటే బాగుంటుంది, ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసుకొని ఆ యొక్క అట్మాస్ఫియర్ గురించి తెలుసుకొని ఆ తర్వాత చదువు కోసం విదేశాలు వెళితే బాగుంటుందన్న మీ సలహానే వాళ్ళకి ఎంతో కొంత ప్రయోజనాలను అందజేస్తుంది. ఏమీ తెలియకుండానే విదేశాలు వెళ్ళాలి, ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రయాణాలు, ఈ నిమిత్తం మీరు తీసుకునే నిర్ణయాలు వాళ్ళ జీవితానికి మంచి బాటగా మారతాయి. ఏదో అపోహల బారిన పడటం కానీ, లేదా మన పిల్లలకి మనం అందరికిలాగా న్యాయం చేయలేకపోతున్నాము, ఎంతసేపు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడమనం అంటున్నాము, ఇవన్నీ కూడా ఏమీ వద్దు. ఏదైతే మీ ఆలోచన ఉందో అది ఖచ్చితంగా కరెక్ట్ గానే ఉంటుంది. మీరు నెమ్మదించి ముందడుగు వేయండి, అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు మంగళవారము, శనివారము శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రదక్షిణాలు చేయండి. స్వామివారి హనుమాన్ చాలీసా గుడిలో కూర్చొని చదువుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. శత్రువుల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండి సతమతమవుతున్నటువంటి సందర్భాలలో మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.